Teenmar Mallanna ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీలోకి జాయిన్ అవ్వబోతున్నట్టుగా సోషల్ మీడియా వేదికగా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. సో దీని గురించి చర్చించడానికి ఈరోజు మనం Warangal కి రావడం జరిగింది. అలాగే Warangal లో ఉన్నటువంటి మామ్నూర్లో ఎయిర్పోర్ట్ అనేది అంటే రానికి అన్ని క్లియరెన్స్ లైన్ అనేది క్లియర్ అయిపోయింది. ఎయిర్పోర్ట్ రావడం వల్ల Warangal లో డెవలప్మెంట్ అనేది ఏ రకంగా ఉండబోతుంది? సో ఇట్లాంటి విశేషాలు చర్చించడానికి మనతోనే తెలంగాణలో టీడీపీ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి అలాగే టీడీపీ సీనియర్ నాయకులు Chiluveru Ravinder గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాము. సార్ బాగున్నారా?
నమస్కారం అండి. BVR న్యూస్ ఛానల్ వారికి మరియు ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు.
సార్, Warangal లో అంటే హైదరాబాద్ తర్వాత Warangal అని చెప్పుకుంటారు జనరల్గా తెలంగాణ రాష్ట్రం మీద మొత్తం మీద. ఎయిర్పోర్ట్ రావడం అంటే మామ్నూర్ క్యాంప్ దగ్గర ఎయిర్పోర్ట్ అనేది రావడం అనేది ఇది దేనికి సంకేతము? Warangal అనేది రేపటి రోజుల్లో దశ దిశ ఏ రకంగా ఉండబోతుంది?
Warangal కు ఎయిర్పోర్ట్ అనేది సుదీర్ఘంగా చర్చలో ఉన్న అంశము. ఒకప్పుడు చైనా ఇండియా యుద్ధం జరిగినప్పుడు కూడా ఇక్కడ నుండి విమానాలు రాకపోకలు జరిగినాయి. కాబట్టి ఎయిర్పోర్ట్ రావడం అనేది చాలా శుభసూచకం. మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎంపీ, కేంద్ర మంత్రి, విమానశాఖ మంత్రిగా ఉన్న మా కింజారపు రామ్మోహన్ నాయుడు గారు కాబట్టి తెలుగుదేశం పార్టీ సగర్వంగా ఈ ఎయిర్పోర్ట్లో తెలంగాణ అభివృద్ధిలో మేము భాగస్వామ్యం అని చెప్పుకోవడానికి మాకు గర్వంగా ఉంది. ఇది శుభసూచకం. ఒక ఎయిర్పోర్ట్ వస్తే పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, మల్టీనేషనల్ కంపెనీలు వస్తాయి. దానివల్ల ఇక్కడ ఉండే యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి. కాబట్టి Warangal కి ఎయిర్పోర్ట్ రావడం అనేది చిరకాల వాంఛ. ఆ చిరకాల వాంఛ తీరినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ ఎయిర్పోర్ట్ రావడానికి తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం అయినందుకు మేము చాలా చాలా సంతోషకరంగా ఉన్నాం.
ఓకే, టీడీపీ పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శిగా మీరున్నారు, అందులోనూ మళ్ళీ సీనియర్ నాయకులు. సో సార్, ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారి అంటే ఒక టాక్ వినిపిస్తూ ఉంది, మల్లన్న గారు మీ పార్టీలోకి టర్న్ అవ్వబోతున్నారు, మీ పార్టీలోకి రాబోతున్నారు అనేది. ఎందుకంటే మొన్ననే వారిని సస్పెండ్ చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసేసిళ్ళు. సో దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వండి. అసలు ఇందులో క్లారిటీ ఉందా? నిజమేనా ఈ న్యూస్ నిజమేనా?
తెలుగుదేశం పార్టీలోకి తీన్మార్ మల్లన్న వస్తాడు అనేది నేను కూడా సోషల్ మీడియాలో చూడడం జరిగింది. కానీ అతను ఒక పార్టీలో నిలకడగా ఉండడం లేదు. గతంలో బీజేపీలో జాయిన్ కావడం జరిగింది, తర్వాత కాంగ్రెస్లోకి రావడం జరిగింది, తర్వాత ఒక కులంలో ఒక వ్యక్తి చేసిన పొరపాటుకు ఆయన కులాన్ని దూషించడం జరిగింది. సరే, ఆయనకు రాజకీయ అవగాహన ఉన్నది, ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో కొట్లాడే మనస్తత్వం ఉన్నది. కానీ తీన్మార్ మల్లన్న గారు చేసిన ఒక చిన్న తప్పేందనంటే, తీన్మార్ మల్లన్న గారు రెడ్డి కులానికి సంబంధించిన ఒక వ్యక్తి.
అన్పార్లమెంటుగా ఒక వర్డు మెసేజ్ పెట్టడం జరిగింది.
అవును. అవును.
అది తప్పు. ఆ మెసేజ్ పెట్టిన అతని మీద కంప్లైంట్ చేసి కేసు ఫైల్ చేయాల్సి ఉండే తీన్మార్ మల్లన్న. ఎందుకంటే సమాజం మీద అవగాహన వ్యక్తి, ఎమ్మెల్సీగా ఉన్నాడు. కాబట్టి అతను అట్లా చేయాల్సింది పోయి ఒక కులాన్నే ఇక ఆ భాష వాడడం బాధాకరమైన విషయం. ఏ కులాన్నైనా ఎవరైనా కూడా కించపరచొద్దు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, డెమోక్రసీలో అందరం ఒకరినొకరు గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడు బీసీ కులాలుగా మనం రాజ్యాధికారం కావాలనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే మెజారిటీ పాపులేషన్, అత్యధిక జనాభా మనం బీసీలో ఉన్నాం. మనకు కావాలి, మనం కొట్లాడాలి, కొట్లాడే దిశగా ముందుకు పోవాలంటే కూడా ఇతర కులాల సహకారం తీసుకోవాలి మనం. కాబట్టి మీరు తక్కువ మంది ఉన్నారు, మీతో మాకు పని లేదని కూడా తప్పు. ఎందుకంటే రెడ్లల్లో, ఎల్మల్లో, కమ్మోళ్ళల్లో కూడా మన బీసీల పట్ల ప్రేమ అభిమానాలు ఉన్న వ్యక్తులు ఉన్నారు. దాన్ని మనం వాళ్ళను కించపరిచే విధంగా మనం మాట్లాడడం అయితే సరి అయింది కాదు. ఎవరైతే బీసీలను ఉద్దేశించి ఓ రెడ్డి కులస్తుడు ఒక మెసేజ్ పెట్టడం జరిగిందో అతని మీద చర్య తీసుకుంటే బాగుండేది. ఇట్లా తీన్మార్ మల్లన్న గారు మాట్లాడడం బాధ అనిపించింది. మరి ఆ తీన్మార్ మల్లన్న గారు ఆలోచించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీలోకి తీన్మార్ మల్లన్న గారు వస్తున్నారు అనేది మాకు మా పార్టీ అధిష్టానం నుంచి కానీ మాకు ఎలాంటి సమాచారం లేదు. సరే, తీన్మార్ మల్లన్న గారు పార్టీలోకి వస్తారా అంటే అతని ఇష్టం.
రైట్.
తెలుగుదేశం పార్టీ ఎవరు వచ్చినా స్వాగతం పలుకుతాం, మాకు కష్టపడేటోళ్ళు కావాలి. కానీ వస్తాడా అని మమ్మల్ని అడిగితే అది ఆలోచించుకోవాల్సింది తీన్మార్ మల్లన్న గారు.
రైట్. సార్, ఇప్పుడు మీరు బేసికల్లీ పద్మశాలి కులస్తులు. పద్మశాలి కులస్తులు కాబట్టి యాక్చువల్లీ మీ పద్మశాలి కులస్తులు రాజకీయంగా ముందంజలో ఉన్నారా? రాజకీయ పరంగా ఇప్పుడు బీసీ కాన్సెప్ట్ ముందు ఉంది కాబట్టి మీ పద్మశాలి గురించి ఏం చెప్తారు?
మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలీలం కనుక ఒక్క తాటి మీదకి వస్తే ఒక 15 మంది, సుమారు ఒక 15 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉంటారు.
15.
15 మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలీలు కనుక మాకు రాజకీయంగా మాకు ఒక అవకాశం వస్తే అసెంబ్లీలో 15 మంది ఎమ్మెల్యేలు ఉంటాం మేము.
ఓకే.
అంత బలమైన సామాజిక వర్గం మాది.
తూర్పులో ఎంతమంది ఉన్నారు సార్ మీరు? తూర్పులో దగ్గర దగ్గర ఒక 70,000 ఉన్నట్టు.
సుమారుగా ఇప్పుడు 70,000 అని మీరు అంటున్నారు కానీ సుమారుగా మళ్ళా నూతనంగా ఓటు నమోదు కార్యక్రమం కనుక చేపడితే ఆ సుమారు 70 కూడా క్రాస్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవునా?
మెజారిటీ పాపులేషన్ తూర్పులో మేము.
ఓకే. Warangal తూర్పులో మెజారిటీ పాపులేషన్ అంటారు, మోర్ దెన్ 70,000 అంటున్నారు మీరు. డెవలప్మెంట్ విషయానికి వస్తే ఏం చెప్తారు ఇక్కడ? ఇప్పుడు 14 నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ పాలన ప్రజారాజ్యం అంటా ఉంది. ఈ 14 నెలల్లో మనం Warangal తూర్పు గురించే మాట్లాడదాం. ఏమేం డెవలప్మెంట్ జరిగింది?
సుమారుగా 14 నెలల కాంగ్రెస్ పరిపాలన మీద కాకుండా గతంలో జరిగిన 10 ఏళ్ల పరిపాలన కూడా 10, ఇది 14 నెలలు.
హ్మ్. హ్మ్.
ఈ 10 ఏళ్ళల్లో ఏం జరగలేదు, ఈ 14 నెలల్లో కూడా ఏం జరిగినట్టుగా కనుచూపు మేరలో కూడా అవపడతలేదు. అప్పట్లో బస్ స్టాండ్ ఉండే రైల్వే స్టేషన్ ఎదురుగా అన్న నందమూరి తారక రామారావు గారు 1983లో శంకుస్థాపన చేసి 85లో ప్రజలకు అంకితం చేయడం జరిగింది.
హ్మ్.
అది తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి. ఇవాళ అన్నగారు కట్టిన ఆనవాళ్ళు ఏమి లేకుండా ఆ రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న బస్ స్టాండ్ నేలమట్టం చేయడం జరిగింది గత ప్రభుత్వం. సరే, ఈ ప్రభుత్వం వచ్చినాక పనులు జరుగుతానే చూస్తాను. అది మా డిమాండ్ కూడా ఏంటంటే మేము కూడా ఆర్టీసీ చైర్మన్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఎందుకంటే ఆ బస్ స్టాండు Warangal లో రైల్వే స్టేషన్ ఎదురుగా కట్టించిన అన్నగారి పేరే పెట్టాలి, ఎన్టీఆర్ ప్రాంగణం అని పేరు పెట్టాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్. అంటే ఇప్పుడు డెవలప్‌మెంట్ విషయానికొస్తే ఏం జరగలేదు అంటున్నారు. అసలు ఏం సమస్యలున్నాయి ఇక్కడ? తూర్పు వరకే, Warangal తూర్పు వరకే మనం మాట్లాడదాం. అసలు ఏమేం సమస్యలున్నాయి?
Warangal తూర్పు ఏందండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాట్లాడచ్చు.
హ్మ్.
ఇదేం నెల?
మార్చ్.
మార్చి నెల వచ్చింది.
హ్మ్.
ఫిబ్రవరి పింఛన్ పడలేదండి ప్రజలకు.
ఓకే.
పెన్షన్ 2000 రూపాయలు 4000 ఇస్తా అన్నారు, 2000 పడలే.
ఖజానా ఖాళీగా ఉందంటారు కదా!
ఖజానా ఖాళీగా ఉంటే దానికి ఎవరు బాధ్యులు? హామీలు ఇచ్చేటప్పుడు ఆలోచించుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు కుటుంబం నడిపే పెద్ద మనిషి, నా కుటుంబానికి ఎంత డబ్బు అవసరం, నేను ఎంత డబ్బు అయితే నా పిల్లలను చదివేయగలుగుతా, వాళ్ళని ప్రయోజకులు చేయగలుగుతా అనే ఆలోచన ఉంటుంది కదా. అలా లేకుండా అలవుగానే హామీలు ఇచ్చి ఇబ్బంది పడడం దేనికండి? ఇవి నేను నిన్న రోడ్డు మీదకి వెళ్తే పెద్ద మనుషులు ఏటీఎంలు పట్టుకొని ఆ ఏటీఎం దగ్గర ఉన్నారు. బిడ్డ పింఛన్ తీయవా, పింఛన్ తీయవా అంటే, లేదమ్మా మీ పింఛన్ పడలేదు అంటే, ఫిబ్రవరి నెల అయిపోయింది, మార్చిలో కూడా వాళ్ళు ఏటీఎంలు పట్టుకొని నిలబడడం జరుగుతుంది.
ఓకే. సార్ ఇప్పుడు మీరు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మాజీ కార్యదర్శిగా ఉన్నారు. ఓకే. కానీ టీడీపీ గత పూర్వ వైభవం వచ్చేలా మీకేమైనా అనిపిస్తా ఉందా? అసలు వస్తదా? గత వైభవం వస్తదా? అంటే 10, 15 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వైభవం మళ్ళా వచ్చే అవకాశం ఉందా?
20 సంవత్సరాల కింద మేము అధికారంలో ఉన్నాం.
హ్మ్.
20 సంవత్సరాల కింద ఉమ్మడి ఆంధ్రలో అధికారంలో ఉన్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. హ్మ్.
మేము 20 ఏళ్ళే అధికారం లేకున్నా అయినా మేము మా పార్టీ అనేది ఉన్నదనే కదా మీరు మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను.
హ్మ్. అవును.
కాబట్టి 100కు 200% మేము ఒక 50% గ్రోత్ పెంచుకోవడానికి అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి.
రైట్.
మా పట్ల ప్రజలు కూడా చిత్తశుద్ధితోనే ఉన్నారు.
ఎంతమంది సభ్యత్వ నమోదాలు కార్యక్రమాలు జరిగాయి? అంటే సభ్యత్వ నమోదాలు అయితే జరిగాయి. అది మీ ఆధ్వర్యంలో ఇక్కడ తూర్పులో జరిగింది. ఏం చెప్తారు? ఎంతమంది అయ్యిల్లు?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి సమిష్టి కృషితోని ఉమ్మడి Warangal జిల్లాలో 16,000 సభ్యత్వాలు చేయడం జరిగింది.
ఉమ్మడి Warangal జిల్లా మొత్తం మీద 16,000.
16,000 సభ్యత్వాలు ఉమ్మడి Warangal జిల్లా మీద చేయడం జరిగింది.
ఓకే. స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీ టీడీపీ గురించి ఏం చెప్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల్లో బరిలో దిగేందుకు రెడీగా ఉన్నారా? దీనికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉందా?
ఇప్పటివరకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోకల్ బాడీస్లో పోటీ చేయడానికి మా అధిష్టానం చెప్పిన ప్రకారమే మేము నడుచుకుంటాం. కానీ మా సొంతంగా మేము చెప్పడానికి ఏముండదు. మాదొక క్రమశిక్షణ కలిగిన పార్టీ. మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం ఇచ్చినా శిరసావహించి పనిచేస్తాం. అది మా క్రమశిక్షణ, మా పార్టీ క్రమశిక్షణ.
ఓకే. సార్, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు? లాస్ట్ అండ్ ఫైనల్ వన్, తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కావచ్చు, లేకుంటే ఇక్కడ Warangal తూర్పు ప్రజలకే కావచ్చు.
Warangal తూర్పు ప్రజలు, తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల పక్షాన ఉంటుంది. మేము ప్రజాపక్షాన ఉంటాం. ప్రజా సమస్యల మీద నిత్యం పోరాటం, ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో మా అధినాయకుడు తీసుకునే నిర్ణయాన్ని బట్టి మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.